To Vaartha 360. నేను మీ ఈశ్వర్ని. నేటి ప్రపంచం అంతా డిజిటల్ మయం అన్నమాట. అంటే మొత్తం దాదాపుగా మన జీవితంలో డిజిటల్ అంటే మొబైల్ కానీ, ల్యాప్టాప్ లేదా సోషల్ మీడియా, అటు ఫేస్బుక్ కానీ, వాట్సాప్ లేదా ఇన్స్టాగ్రామ్ అవన్నీ కూడా మానవ జీవితంలో ఒక భాగం అయిపోయింది అన్నమాట. అంటే మొత్తం డిజిటల్ ప్రపంచంలాగా మారిపోయింది అన్నమాట. అయితే ఈ డిజిటల్ ప్రపంచంలో ఏది వాస్తవం, ఏది అవాస్తవం అనేది గ్రహించుకోవాల్సిన బాధ్యత అయితే కూడా మన మీద ఉందన్నమాట. అంటే డిజిటల్ మీడియా అంటే ఇటు ఫేస్బుక్ కానీ, వాట్సాప్ లేదా ఇన్స్టాగ్రామ్ లాంటి డిజిటల్ మీడియా ఈ మాధ్యమాలు, వీడియో మాధ్యమాల్లో వచ్చే కంటెంట్ అంతా నిజమైనదేనా? అంటే ఇప్పుడు మనం చూస్తున్న డిజిటల్ కంటెంట్ అటు వాట్సాప్లో వీడియోలో కానీ, అటు ఫేస్బుక్ వీడియోలు కానీ, ఇవన్నీ కూడా నిజమైనవా లేదా ఎవరన్నా కావాలని క్రియేట్ చేసినయా అనేది కూడా మనం చూసుకొని జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే ఆసన్నమైందనమాట. అయితే విడుదల చేసే వీడియోల విషయంలో కానీ లేదా కంటెంట్ విషయంలో కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఏర్పడిందనమాట. అంటే ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడింది? ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఈ రోజుల్లో మనకి ఎక్కువగా మనం ఈ మన చేతిలో ఉండే, ఎప్పుడు చేతిలో ఉండే సెల్ ఫోన్లో విషయంలో అయితే కానీ, లేదా మనం డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్లో ఎక్కువగా ఫాలో అయ్యే అటు వాట్సాప్ కానీ లేదా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో వాటిల్లో వచ్చే కంటెంట్ అంతా నిజమైనదేనా, లేదా ఆ కంటెంట్ని రూపొందించి చెప్పే విశ్లేషకులు చెప్పేదంతా నిజమేనా అనేది ఒక ట్రెండ్కి ఒకసారి అంటే ఈ చూసేవాళ్ళు కానీ లేదా అటువంటి డిజిటల్ మీడియాని క్రియేట్ చేసేవాళ్ళు కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది అనమాట. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఈ డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్లో వచ్చే న్యూస్లో ఎక్కువ భాగం ఫేక్ న్యూస్ ఉండటం లేదా ఇతరుల వ్యక్తుల్ని, ముఖ్యంగా రాజకీయ జీవితంలో ఉండే వ్యక్తుల్ని కించపరిచే విధంగా ఉండటం కూడా దీనికి కారణమైంది. ఎందుకు ఈ డిజిటల్ ప్లాట్ఫామ్లో ఈ కంటెంట్ క్రియేట్ చేసేవాళ్ళు ఇక నుంచి చాలా జాగ్రత్తగా ఎందుకు చేయాలి? ఫేక్ న్యూస్ కానీ లేదా అబద్ధపు ప్రచారాలు కానీ లేదా వ్యక్తిగత హననం అంటే రాజకీయ జీవితంలో ఉన్న వాళ్ళ గురించి కానీ, లేదా ఇటు మనకి మీడియాలో, డిజిటల్ మీడియాలో కానీ అటు సినిమాలో ఉన్న వ్యక్తుల గురించి కానీ ఏదన్నా ఆరోపణలు కానీ లేదా వాళ్ళ గురించి సమాచారాన్ని ఒక వీడియో రూపంలో విడుదల చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఏది వాస్తవం ఏది అవాస్తవం అనే విషయాన్ని బేరీజ్ చేసుకొని మాత్రమే వీడియో కంటెంట్ని ఇక నుంచి సోషల్ మీడియాలో విడుదల చేయాల్సిన అవసరం అయితే ఏర్పడింది. మనం ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద వీడియోల్ని విడుదల చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది అనమాట.
అంటే త్వరలో మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ యొక్క డిజిటల్ మీడియా ట్రోలింగ్ మీద లేదా ఈ యొక్క సోషల్ మీడియా వీడియోస్ మీద ఒక నియంత్రణ లేదా అటువంటి ప్లాట్ఫామ్ మీద వచ్చే అసత్య ప్రచారాల మీద ఒక చట్టాన్ని అయితే తీసుకురావాలని భావిస్తుంది అన్నమాట. అంటే మనకు ఆల్రెడీ IT చట్టం అని ఒకటి ఉందన్నమాట, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టం అనమాట. ఈ చట్టంలో ఏంటంటే ఏదన్నా అసభ్యకరమైన పదజాలంతో ఉన్న వీడియోలను కానీ లేదా ఇతర అంటే రాజకీయ జీవితంలో లేదా సినీ రంగంలో ఉన్న వ్యక్తుల మీద అసభ్యకరమైన వ్యాఖ్యలతో ఉండే వీడియోల్ని అది ట్రోలింగ్కు గురైనప్పుడు ఆయా వ్యక్తులు ఆ యొక్క వీడియోల మీద నియంత్రణ తీసుకురావటానికి ఒక సమర్థమైన చట్టాన్ని అయితే తీసుకురావాలని భావిస్తుంది అన్నమాట. మనకి ఆల్రెడీ IT చట్టం అని ఒకటి ఉంది, లేదా జాతీయ చట్టాల్లో భాగంగా అంటే మనం నేషనల్ వైడ్గా అమలయ్యే చట్టాల్లో భాగంగా ఈ డిజిటల్ మీడియా కంటెంట్లో సోషల్ మీడియాలో వచ్చే ట్రోలింగ్ మీద కూడా కొన్ని కొన్ని సెక్షన్ల ఆధారంగా కేసులు అయితే నమోదు చేసే అవకాశం ఉందన్నమాట. రీసెంట్గా వచ్చిన భారత న్యాయ సంహిత BNS అంటారనమాట. ఈ రీసెంట్గా వచ్చిన చట్టాల్లో కూడా ఈ యొక్క సోషల్ మీడియా ట్రోలింగ్ మీద లేదా ఈ సోషల్ మీడియాలో వచ్చే అవాస్తవమైన వీడియోల మీద కూడా కొంత నియంత్రణ తీసుకొచ్చే చట్టాలు అయితే రావటం జరిగింది. కానీ ఇంకా పకడ్బందీగా అంటే ముఖ్యంగా చూసుకుంటే ఈ మధ్యకాలంలో రాజకీయంలో ఉన్న వ్యక్తుల గురించి కానీ లేదా సినిమా ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తుల గురించి కానీ దారుణమైన వ్యాఖ్యలతో ఉన్న వీడియోలు అయితే ఈ డిజిటల్ మీడియా కంటెంట్ ఈ సోషల్ మీడియాలో అయితే రావటం జరుగుతుంది అనమాట. అంటే ఆయా వ్యక్తుల యొక్క మన వ్యక్తిగత జీవితానికి భంగం కలిగించే విధంగా అంటే అటు రాజకీయ జీవితంలో ఉన్నప్పటికీ ఇటు సినీ రంగంలో ఉన్న వ్యక్తుల మీద ఈ సోషల్ మీడియా కంటెంట్స్ అంటే సోషల్ మీడియాలో వచ్చే వీడియోల్లోనే వాళ్ళ వ్యక్తిత్వాన్ని దారుణంగా విమర్శించేటటువంటి లేదా అసభ్యకరమైన వ్యాఖ్యలతో లేదా సన్నివేశాలతో ఉన్న వీడియోలు అయితే మనకి ఇప్పుడు సోషల్ మీడియాలో రావటం జరుగుతుంది అనమాట. అటు వాట్సాప్లో కానీ ఫేస్బుక్ లేదా ఇన్స్టాగ్రాముల్లో అటువంటి వీడియోల మీద నియంత్రణ ఉండాలి. అటు రాజకీయ జీవితంలో కానీ లేదా సినీ ప్రపంచంలో ఉన్న వ్యక్తులు వ్యక్తిత్వం భంగపాటు కలగకుండా వాళ్ళ యొక్క ప్రైవసీకి ఏ విధమైన ఆటంకం కలగకుండా ఉండే విధంగా అంటే అటు రాజకీయ రంగం సినిమా రంగంతో పాటు సామాన్య ప్రజలకు కూడా ఈ చట్టం ఉపయోగపడేటట్టు ఉండాలనే ఉద్దేశంతో రీసెంట్గా IT minister Lokesh ఆధ్వర్యంలో అటు హోమ్ మినిస్టర్ అనిత గారు మరియు ఈ లీగల్ టీము ఐజీ గారు రవికృష్ణ గారు మరియు ప్రాసిక్యూషన్ డైరెక్టర్గా ఉన్నటువంటి బైరా రామకోటేశ్వరరావు గారి లాంటి ఉన్నత అధికారుల సమక్షంలో ఇటువంటి చట్టం అంటే చట్టంలో ఎటువంటి మనం అంశాలను చేర్చాలి, ఏ అంశాల ఆధారంగా ఇటువంటి సోషల్ మీడియా ట్రోలింగ్ గురించి కానీ లేదా ఈ డిజిటల్ మీడియా కంటెంట్లో వస్తున్న అసభ్యకరమైన వీడియోలు కానీ లేదా ఈ అంటే చూడటానికి ఇబ్బంది కలిగించే వీడియోలు, వినటానికి ఇబ్బంది కలిగించే భాషతో ఉన్న వీడియోలని నియంత్రణలోకి ఎలా తీసుకురావాలి అనే విషయం మీద ఈ ఉన్నతాధికారులతో మన IT minister Lokesh అయితే సమావేశమై ఒక పకడ్బందీ చట్టాన్ని తీసుకురావాలి. అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం అన్నమాట, ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గత ప్రభుత్వంలోని వ్యక్తులు సోషల్ మీడియా ఆధారంగా చేసే దారుణమైన విమర్శలు కానీ, లేదా ఇతర డిజిటల్ మీడియా కంటెంట్ ద్వారా ఈ ఆయా రంగాల్లో ఉన్న వ్యక్తుల మీద కానీ లేదా అంశాల మీద కానీ విపరీతమైన అంటే నియంత్రణ లేకపోతే ఆయా వీడియోలు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయ్యి ఎక్కువ ట్రోలింగ్ గురవటం, ఇటువంటి వాటి మీద నియంత్రణ తీసుకురావాలనే ఉద్దేశంతోనే పకడ్బందీ చట్టాన్ని తీసుకురావాలి. ఆ తీసుకొచ్చే చట్టం ఆల్రెడీ మనకున్న IT చట్టం లేదా జాతీయ చట్టాలకి లేదా కొత్తగా ఏర్పడినటువంటి భారత న్యాయ సంహిత బిఎన్ఎస్ చట్టాలకి లోబడి ఉండి అది సమర్థవంతంగా పనిచేసే ఉండాలనే ఉద్దేశంతో, అంటే ఈ ట్రోలింగ్ చేసే విధానంలో కానీ, ట్రోలింగ్ చేసే వ్యక్తులు కానీ, వాళ్ళు ఉపయోగించే డిజిటల్ ప్లాట్ఫామ్ మీద ఒక నియంత్రణ అయితే ఉండాలనే ఉద్దేశంతో ఒక కమిటీని అయితే ఏర్పాటు చేస్తామని మనం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే ప్రకటించడం జరిగిందనమాట. అంటే ఆయా డిజిటల్ కంటెంట్స్ మీద ఆ కమిటీ, అంటే అసభ్యకరంగా ఉన్న ఈ డిజిటల్ కంటెంట్ మీద నియంత్రణ కోసం ఈ కమిటీ చేసే సిఫార్సులు కానీ సూచనలు కానీ ఆధారం చేసుకొని మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆ బలమైన చట్టాన్ని తీసుకొచ్చే అవకాశం అయితే ఉందన్నమాట.